సంగారెడ్డి జిల్లా పటాన్చెరు డివిజన్ పరిధిలోని Shantinagar colony, Alwyn colony, Venkateswara colony, Nandan Ratan friend కాలనీలో సీసీ రోడ్లు, యాదవ సంఘం, నాయి బ్రాహ్మణ సంఘం, ముదిరాజ్ సంఘం శ్మశాన వాటికల్లో రెండు కోట్ల యాభై ఒక్క లక్షల రూపాయలతో చేపట్టనున్న వివిధ అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి శంకుస్థాపన చేశారు. పటాన్చెరు డివిజన్ పరిధిలో నూతనంగా ఏర్పాటవుతున్న కాలనీలతో పాటు పట్టణంలో మౌలిక వసతులతో పాటు సీసీ రోడ్లు, యూజీడీలు నిర్మిస్తున్నామని చెప్పారు. శ్మశాన వాటికల్లో మౌలిక వసతుల కోసం నిధులు కేటాయిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో పటాన్చెరు కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్, వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ విజయ్ కుమార్, యువ నాయకులు పృథ్వీరాజ్, పట్టణ పుర ప్రముఖులు, సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పటాన్చెరు టౌన్లో పలు అభివృద్ధి కార్యక్రమాలకు భూమి పూజ చేయడం జరిగింది. ఆరు నుంచి ఏడు వరకులు రెండు కోట్ల యాభై లక్షలతోటి డ్రైనేజ్ కానీ, రోడ్లు కానీ, పార్కులు కానీ ఇవన్నీ గిట్ట ప్రజల అవసరాల కోసం స్థానిక ప్రజల కోరిక మేరకు ఇవన్నీ తీసుకొని ముందుకు పోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా మౌలిక వసతులు ఎక్కడ ఇబ్బంది లేకుండా అన్ని సమకూర్చి రోజు రోజు డే బై డే కాలనీలు పెరగడము, పబ్లిక్ పెరగడము, కరెంటు కానీ వాటర్ కానీ అవి గిట ఎక్కడ ఇబ్బంది లేకుండా సమకూర్చడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ కుమార్ యాదవ్ గారు, విజయ్ గారు, స్థానిక కాలనీ వాసులు, కాలనీ అధ్యక్షులు, పత్రికా సోదరులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా ఎటువంటి సమస్య ఉన్నా దాన్ని తప్పకుండా పరిష్కరించే మార్గంలో మీరు ముందుకు రావాలి, అభివృద్ధిలో భాగస్తులు కావాలని చెప్పి కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.